ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మానవ జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనుక్షణం కూడా పనిచేస్తూనే ఉంటుంది. ఆ గ్రహాల యొక్క ప్రభావరీత్యా సరైనటువంటి తత్వచింతన లేక ఈ గ్రహాల అనుగ్రహంలో కాసింత తేడా కలిగినప్పుడు ఏం చేస్తే బాగుంటుందని ప్రతి వాళ్ళు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఆ గ్రహాల యొక్క అనుగ్రహం కోసం నవగ్రహ ప్రదక్షిణాలు చేయాలా లేక ఉపవాసాలు ఉండాలా అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. నవగ్రహాల యొక్క అనుగ్రహం కోసం ఉపవాసం ఉండేటువంటి పద్ధతుల్లో మనకి గురుగ్రహం అనుగ్రహం కోసం తప్పనిసరిగా దేవగురువు అయినటువంటి బృహస్పతిని అంటే గురుగ్రహాన్ని ప్రసన్నం చేసుకోవటానికి గురువారం నాడు ఉపవాసం చేయాలి. ఆ రోజున ఉపవాసం చేసేటువంటి వాళ్ళు మంచి అధ్యయన పరులవుతారు. సంపద సౌభాగ్యం సమకూరి తీరతాయి. బృహస్పతిని ప్రార్థించి నిర్ణీత వ్రత కథ చదవాలి, లేదంటే వినాలి. అంతేకాకుండా ఆ రోజు మీకు వీలైతే పసుపు పచ్చ దుస్తులు ధరించండి. పసుపు రంగులో ఉండేటువంటి చందనం బొట్టు వాడండి. రోజులో ఒకేసారి భుజించండి. బృహస్పతి అనుగ్రహం కోసం మీరు గురు చరిత్ర పారాయణ కూడా చేయటం చాలా అవసరం. గురువారం అనగానే గురు పరంపరాతత్వంలో విరాజిల్లేటువంటి షిర్డీ సాయిబాబా, రాఘవేంద్ర స్వామి వారు, అలాంటి సచ్చరిత్రల యొక్క ప్రభావం మీ యొక్క జీవితంలో చక్కటి అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. మీకు వీలైతే దగ్గరలో ఉన్నటువంటి బాబావారి ఆలయానికి వెళ్ళి అక్కడ హారతి ఇచ్చే సమయంలో మీరు కూడాను పాలు పంచుకొని ఆ హారతి ఇస్తూ ఉన్నటువంటి శుభ సందర్భంలో మీ మనస్సును పరిపూర్ణంగా ఆ బాబావారి పాదాల చెంత ఉంచి చూడండి. మీకు సత్వరమే సత్ఫలితాన్ని పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. గురువారం చేసేటువంటి ఉపవాసాలు మానవాళికి బృహస్పతి యొక్క అనుగ్రహాన్ని ప్రసాదింపచేస్తాయి. అధ్యయనం చేయాలని, వాగ్దేవి కరుణతో జీవించాలని, బృహస్పతి అనుగ్రహంతో గురుగ్రహ ప్రభావతత్వంతో చక్కటి కీర్తి ప్రతిష్టలతో ధనధాన్యాదులతో తులతూగటానికి గురువారం ఉపవాసం సహకరిస్తుంది సుమా.